హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు? ఈరోజు రెండో సోమవారం కదా, కార్తీక మాసంలో వచ్చిన రెండో సోమవారం అనమాట. ఈరోజు మా ఇంట్లో కేదారేశ్వర స్వామి వ్రతం ఉంది. ఇంక అందుకని పొద్దున్నుంచి వీడియో పెట్టడానికి అస్సలు కుదరలేదన్నమాట. వ్రతం పెట్టుకొని నేను చేసే పనులు ఏంటో చూస్తారా? ఇదిగోండి, ఉదయం నుంచి బ్లౌజులు కుడతానే ఉన్నాను. వ్రతానికి సంబంధించిన ఏ పనులు ఇంకా ఇంట్లో మొదలు పెట్టలేదన్నమాట. ఉదయం పూజ యాజువల్గా అయిపోయింది, కానీ ఇంకా మొదలు పెట్టలేదు. అర్జెంట్ బ్లౌజులు ఉన్నాయి, అన్నీ ఒకసారి వస్తాయి. వస్తే మటుకి రెండు బ్లౌజులు కుట్టాను. ఇంకా సాయంత్రం వ్రతానికి చీర కట్టుకోవాలి కదా అని చెప్పేసి నా బ్లౌజ్ కూడా హడావిడిగా కుట్టేశాను అనమాట. ఇంకా హెమ్మింగ్ చేయలేదు. ఇంక ఈవినింగ్ గదంతా సర్దుకోవాలి. ఇప్పుడు ఒకటిన్నర అయిందనమాట. ఇప్పుడు లేచాను మిషన్ మీద నుంచి. చూసుకోండి ఇంకా ఎన్ని పనులు ఉంటాయో ఇంట్లో అనేది కూడా చూసుకోవాలి కదా. అంటే ఇంట్లోనే కాబట్టి పంతులు గారిని అలాంటివి ఏం పిలవట్లేదు. నే ఒక సంవత్సరం క్రితం నుంచి మేమే చేసుకుంటున్నాం అనమాట. అంటే కేదారేశ్వర స్వామి వ్రతం బుక్ ఉంటుంది కదా, అందులో చూసుకొని అన్నీ చదువుకొని పూజా విధానాలు మాకు తెలుసు కాబట్టి అన్నీ మేమే చేసుకుంటున్నాం అనమాట. ఇంకా ఇప్పుడు కూడా అలానే చేద్దామనేసి మొదలుపెట్టాను. చూడాలి ఎంతవరకు అవుతాయో ఏంటో అనేసి. పనులు ఎక్కడివక్కడే ఉన్నాయి. ఉదయం సాయిని స్కూల్కి పంపించేసి ఇక మిషన్ పెట్టేశాను అనమాట. ఇప్పుడు లేచాను. ఇంకా కొన్ని హెమ్మింగ్ బ్లౌజులు ఉంటే చేశాను. ఇంకా వ్రతానికి సంబంధించి నైవేద్యం కూడా చేయాలి కదా. బూరెలు వండుదామనేసి బియ్యం నానబెట్టాను. ఇవంతా మిక్సీకి వేసి బూరెలకు కూడా ప్రాసెస్ ఉంటుంది కదా, అది చేయాలన్నమాట. ఇంకా ఇక్కడ కొన్ని మినపప్పు నానబెట్టాను, మినపగుళ్ళు గారెలు వేద్దామని చెప్పేసి ఈ ప్రాసెస్లో ఇది ఉంది. అంతేనండి, ఎక్కడ ఎక్కడే ఉన్నాయి. ఉదయం పూజ అయిపోయినాక ఇంక ఇంట్లో నుంచి వెళ్ళాను. ఇంకా మిషన్ దగ్గరే కూర్చున్నాను. ఈరోజు అందులో ఫాస్టింగ్ కదా, ఉపవాసం ఉండాలి కదా. ఉపవాసం ఉండి పూజ అంతా అయిపోయిన తర్వాత సాయంత్రం శివుని గుడికి వెళ్ళి దర్శనం చేసుకొని దీపారాధన చేసి వచ్చిన తర్వాత చంద్రుని దర్శనం చేసుకొని తినాలన్నమాట. ఇంకా అదే ప్రాసెస్లో ఉన్నాను. నైట్ గోరింటాకు పెట్టుకున్నాను అనమాట. చాలా ఎర్రగా పండింది కదా, బాగా కలర్గా పండింది గోరింటాకు అయితే. నిద్రలో నిద్రపోతా పెట్టుకున్నాను. అది కూడా చూడండి అసలు ఎలా పెట్టుకున్నానంటే హడావిడిగా పెట్టుకొని చెయ్యి ఇంతే పెట్టుకుని నిద్రపోయాను. ఇలా అంతా నలిపేసాను అనమాట. మొత్తం అయిపోయింది, బట్టల నిండా అన్నీ పిండేసాలేంటి. అయితే కలర్ మట్టుకు బాగా వచ్చింది. మా చెట్టుకే బాగా పండుతుంది. చేతులకే, మళ్ళీ కాళ్ళకి పెట్టుకునే అంత టైం లేదు, చేతులకు కూడా పడుకునేటప్పుడు పెట్టుకున్నాను. బాగా పండింది అనమాట గోరింటాకు. అయితే ముందు ఈ మిషన్ కదంతా సర్దేసేసి వంట ముందు బూరెలు చేయాలి. అమ్మ వస్తానంది, చూద్దాము, రాకపోతే నేనే చేస్తాను. పొలం వెళ్ళిందనమాట. సాయంత్రం ఐదు గంటలకి నాలుగింటికల్లా పూజ అంతా కంప్లీట్ అయిపోవాలి.
నాలుగింటికి అన్నీ రెడీ చేసుకుంటే ఐదు గంటలకి పూజ చేసుకుంటే మళ్ళీ శివాలయానికి వెళ్ళాలి. ఆ శివాలయం కూడా మా ఊర్లో కాదు, పక్క ఊర్లో ఉంటుంది. వెళ్ళి కాసేపన్నా కూర్చొని రావాలన్నమాట. శివాలయానికి ఇంతవరకు వెళ్ళలేదు. కార్తీక మాసం స్టార్ట్ అయినప్పటి నుంచి వర్షాలండి, గుడికి వెళ్ళటానికి లేదు, ఒక నదీ స్థానం లేదు, ఏమీ లేదు, ఇంట్లోనే ఉన్నామన్నమాట. ఇంకా ఈరోజు వెళ్దామంటే నిన్న వర్షం పడింది, అస్సలు వెళ్ళలేదు. దీపం కూడా తులసమ్మ దగ్గర వెలిగించుకున్నాము. దీపాలు అనేది నీళ్ళల్లో వదలాలి కదా, అవి కూడా తులసమ్మ దగ్గరే వెలిగించుకున్నాం అనమాట. ఇంకా ఇంకా పనులు అనేది స్టార్ట్ చేస్తాను వన్ బై వన్. ముందుకు మొత్తం నీట్గా సర్దుకుంటూ వస్తాను. గడపలు అవి పూజ చేసుకోవాలి కదా. ఆల్రెడీ పసుపు రాసి ఉన్నాయి కానీ వర్షానికి పోయిందనమాట. మళ్ళీ ఇప్పుడు రాస్తాను మొత్తం. చూస్తూ ఉండండి వీడియో. ఇంకా పూజకు కావాల్సిన కొన్ని సరుకులు అయితే తెప్పించుకున్నాము. ఇవన్నీ పూజ కోసమేనమాట. కరెంటు పోయిందిలేండి, మబ్బట్టింది బాగా. కొంచెం మబ్బడితే మా సైడ్ ఊరకనే కరెంటు తీసేస్తారు. ఇంకా మాదంతా లెక్కనాం కాబట్టి అన్నీ ఇరవై ఒకటి ఇరవై ఒకటి తెచ్చారు. ఏంమా బ్లౌజులు పూలు అమ్మొచ్చింది అనమాట పొలం నుంచి. రాగానే బియ్యం కడిగి వాడేసింది బూరెల కోసం. ఇదిగోండి గారెలు అయితే వేస్తున్నాను. కరెంటు పోయిందనమాట, కరెంట్ ఇంకా రాలా. పూజ కోసం అన్నీ రెడీ చేసుకొని పెట్టుకున్నాం. ఇక్కడ మాకు ఏదైనా పని ఉందంటే కరెంటు పోయిద్ది అన్నమాట. ఒకరు చిన్న గాలి రాగానే. ఈ గారెలు చూసారా, చిన్న చిన్నవి, అంతకంటే ఎక్కువ మేము తినలేము. దేవుడికి పెట్టిన తర్వాత ఎవరు తినకూడదు, మళ్ళీ మేమే తినాలి కాబట్టి చిన్న చిన్న వేసుకున్నాము. గారెలు చూసి భయపడబాకండి. హాయ్ అండి, వర్క్ అంతా కంప్లీట్ అయిపోయింది. ఇంకా వంట కూడా రెడీ అయిపోయింది అనమాట. సర్దాను, కరెంటు మటుకు రాలేదు. కరెంట్ ఎప్పటికి వచ్చిద్దో ఏంటో అసలు అర్థం కావట్లా. బండలు అయితే తుడుస్తున్నాను. అసలు మొత్తం చీకటిగా, టైం అయితే ఆరున్నర అయింది. మబ్బట్టు ఉండటంతో తొందరగా చీకటి పడినట్టు అయిపోయింది అనమాట. పూజ ఎలా చేయాలో ఏమో అర్థం కాదు. ఫోన్లో అయితే ఛార్జింగ్ అయిపోతుంది. ఇంకా నెక్స్ట్ పూజ ఎలా జరిగింది ఏంటి అనేది నెక్స్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తాను. ఇంకా ఈ వీడియో ఎంతవరకేనండి. మళ్ళీ నేను వీడియో తీస్తా కూర్చుంటే పూజ ఆగిపోయింది. మళ్ళీ ఫోన్లో ఛార్జింగ్ లేదు కదా. మా స్వామి వచ్చినాక ఫోన్లో ఛార్జింగ్ పెట్టుకొని ఇంకా మళ్ళీ నెక్స్ట్ వీడియో అంతా తీ తీస్తాను.
శివాలయానికి కూడా ఇల్లు రావాలి. ఇంత వాన పడుతున్నా కూడా నేను బయట అంతా కడిగాను అనమాట. ఇంకా ముగ్గులు వేయలేదు. ఎందుకండి బయట మొత్తం కడిగేసాను. దీపాలు పెట్టుకునే టైం అవుతుంది. మా స్వామి అయితే స్నానానికి వెళ్ళాడు. ఓకే బాయ్ అండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye bye.